Hi friends, welcome to Vamsee Assu Vlogs. నేనైతే ఒక వ్లాగ్తో వచ్చేసా. అదేంటంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. అది ఎందుకు అంటే వదిన వాళ్ళు అయితే సెలవులకు వచ్చారు సమ్మర్ హాలిడేస్కి. సో వాళ్ళు వచ్చారని అయితే నేను వెళ్తున్నాను. వాళ్ళతో పాటు నేను ఎలా ఎంజాయ్ చేశానో ఏంటి అనేసుకుని అయితే ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. అక్కడ నుండి వచ్చాక ఈ వీడియోకి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇదైతే సీతంపేటలో పెద్ద టెంపుల్ వెంకటేశ్వర స్వామిది. వంశీతో అయితే మాట్లాడుతున్నా, ఇలా వాళ్ళు ఉన్నంత వరకు అయితే ఉంటాను అని చెప్పేసి. అండ్ వంశీ అయితే యూట్యూబ్ వీడియోస్ అయితే తీయడం మానేయద్దు అనేసుకుని అయితే చెప్పాడు. సో దాని గురించి అయితే మాట్లాడుతున్నాం, ఛానల్ డౌన్ అయిపోతుంది ఏం చేయాలా ఏంటి అనేసుకుని. అండ్ నేనైతే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. అక్కడ నుండి మేమందరం కూడా కలిసి వెళ్ళామన్నమాట. వంశీ అయితే నాకు పాలకుండలో దిగబెట్టేసి వెళ్ళిపోయాడు. ఇదైతే మా సిస్టర్ వాళ్ళ ఇల్లు అనమాట. నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి 5 o'clockకి ఇలా వస్తే అదేమో కొళాయి కోసమని అలా వెయిట్ చేసిందనమాట. అంటే వాళ్ళ హస్బెండ్ ఉంటారు కదా, అంటే మా మరిది గారు, అతని కోసమని ఇంకా వాటర్ పట్టేసి ఉంచుదామని ఇంకా అలా లేట్ చేసింది. బయలుదేరేసరికి 5:30 అయిందనమాట.
కాదు, మరి నేను గురించి అలా వెయిటింగ్ ఎందుకు తీయాలి?
తిరిగి ఉన్నావు కదా.
లైటింగ్ బాగా చీకటి లైట్ ఫ్రెండ్స్, రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్.
వచ్చేసరికి రాత్రి అయిపోయింది ఫ్రెండ్స్.
మూడు వంకాయలు తెచ్చానమ్మా, పోతాయని. ఆ మూడు వంకాయలు కొండ శనగ. దోశలు పప్పు వేయలా? నువ్వు ఏ పప్పు అమ్మ అని పోసి మేము ముందు 2 రోజులు వేయడా?
అసలు ఎవరు నీదా?
ఏ పూజ ఎక్కడ అనుకుంటా. చూడు ఎలా పడుకుంటుందో బొమ్మ మీద.
బాగున్నావా?
నిద్ర
అరే నేను వచ్చి అన్నం పెడతావా? నేను పెట్టినా సాత్విక్ అన్నం పెట్టినా?
అవునట. ఏంటి అన్న మీరు సెలవులకు వచ్చారని మీ అమ్మకి సెలవులు ఇవ్వాలి అంటుంది.
అయిపోయినాయి అన్నవే.
ఏటి అయిపోయింది? ఇదేటి చాకు ఎందుకు?
తేవాలా?
చాకు ఎందుకు? ఎలా గీస్తావు చాకుతో? చాకుతో ఎలా గీస్తావు వదినా?
ఒకసారి ఆగేసాని. వీడియో ఎక్కువసేపు తీయనివ్వట్లేదు నువ్వు.
రమ్మన్నా అంటుంది కదా, డైలాగ్ వేస్తుంది కదా అన్నాను.
లే నువ్వు అందులో కూర్చో, అక్కడ కూర్చో, నీకు తెస్తాను.
అలాగే చదువుతుంది. మీ అమ్మ పూలు కావాలి, పిల్లలు
అదట.
లెగిసైని.
టైం కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు, మానేస్తానని చెప్పిందో లేదో, అదే నేను వస్తాను అన్న మొదటి ఎనలే అంటుంది. చూడనుకుంటా మానేస్తానని ఈసారికి వదిన.
నీకు ఆడుకోవడానికి ఇష్టం.
అవును.
మా సైని ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
ఈ నీళ్ళు మునుగున్నాయా?
ఏంటి? రెండు వచ్చాయి. ఆపిద్దామా?
దగ్గరికి వెళ్ళొచ్చు కదా. కట్టియాలి వదినా.
కట్టే. ఎయ్యే, పువ్వు బాగా కనిపిస్తుంది.
రోజు వేస్తానని అలరి.
అమ్మో.
మా మేడ చేసారు తెలుసా మేము?
ముక్కలేసి. అది ఉన్నాయి కదా.
మేము ఇవన్నీ ఈ వర్ర, ఉప్పు, పసుపు, బెల్లము అంతా పొరిపిస్తాను మేము. ఎంత కలిపేస్తాను, ఎంత అయితే బాగుంటుంది. అందరూ కలిపేస్తాను నేను.
తీపివా?
వేసి, అది ఇంకొంచెం తావా?
అయితే మరి పావు కేజీ.
అది వేసి పర్వాలేదు.
ఇదే.
తీపా?
అవి ఇన్ని ముక్కలు అవుతాయి. ఎంత?
చూడమ్మా, గొప్ప
అయిపోతుంది. వేసి ఒక సరిపోద్ది మరి, ఒక వేసి. పంచదార మరి రెండు డొక్కులు, మరి రెండు డొక్కులు అయితే ఆకం దగ్గర పసుపు. చాలు, చాలు, పోసి.
మరి డొక్కు అయితే 4 కేజీలు.
అంటే 3 కేజీలు బెల్లం అనుకో, మరి పంచదార నువ్వు ములగలేదు అంటారు పంచదార ముక్కలు.
చాలా.
అది మరిగి దగ్గరికి ఇంకి సరిపోద్ది. బంకలాగా వచ్చి మరి ఎక్కువ.
ఇదా?
మరి ఎక్కువ.
అది
బెల్లం అయితే 3 కేజీలు వేస్తాం వాటికి.
ఆహా. అది 4 కేజీలు.
పంచదార ఎందుకే ముక్కలు పెడుతున్నావు?
అది బాగుంటాయి.
ఇవి బాగుంటాయి.
సరేనా?
ఇలాగ అన్నీ అట్లా మూత ఎత్తే ఉదయమే కలుపుకోవాలి.
ఉదయమే. ఇప్పుడు మరి కలపను, నువ్వు వెళ్ళు.
మరి పసుపు, మరి వర్ర కట్టి వేసికో.
తినేసారా?
వర్ర ఎక్కువ అంత.
చెప్తాను కొట్టేస్తావా?
ఇదిగో, ఇదిగా, ఇదిగో, ఆడుకురా. తే. మరి వద్దు, నువ్వు పడిపోతావు కదా, ఏనందా నీకు? ఆడుకోదా. పడిపోతావే. ఇప్పుడు పాములు ఉంటాయి, చాలు నీకు. ఇంకోటి ఎక్కువైపోద్ది. బోల్డ్ అమ్మ. వాళ్ళకిద్దరికి కదా, నువ్వు ఒక్కదానికి బోల్డ్ ఇది. ఆడుకో. వద్దమ్మా, వద్దు, పడిపోతావు.
ఏం చేస్తావు అది?
అది ఆడుకో.
తీసిన.
ఊహ. ఊహవమ్మా.
మా ఇంట్లో అయితే గంధమామస్ అయితే చేశారనమాట. అంటే మామిడి పళ్ళు పంచామృతం మూలన పెట్టేసి చేస్తారు. కొంతమంది అయితే కొన్ని రోజుల తర్వాత మామిడి పళ్ళు అయితే విసిరుతారనమాట, రోడ్డు మీద పూజ పెట్టేసి. ఏటమ్మా? ఒక అంటి పండు పెట్టి. నాని పెట్టు, చేత్తా.
రామకృష్ణ, ఇట్రా.
పెట్టరా నాని.
పెట్టలేదు.
మరి అయితే ఏదైతే ఏంటి? నాకితే ఏం కాదు.
నాకు
ఏదో వెరైటీ పెడతాం అనుకో, మీద పడుతుంది కదా.
కింద. అలానే దీని మీద పెట్టు.
తెచ్చి పెట్టిద్దు.
మా ఇంట్లో పూజ. బయట అయితే సింహాద్రప్పన్నను అయితే తెచ్చి వీధిలో తిప్పుతున్నారనమాట. వాటికేమో పూజ అయితే చేస్తున్నారు మా అమ్మ వాళ్ళు.
పదమ్మ.
ఉండ్రా.
తొందర
వదినా, శైని వెళ్ళింది కౌగులించుకుని బుగ్గల మీద ముద్దులు పెట్టేస్తుంది.
ఉంటే ఇది తీస్తాను.
ఇప్పుడు పెట్టింది ఎంత ముందర అదే
వచ్చాం కదా.
బొగ్గులు పాడు కనబడుతుంది.
నీళ్ళన్నా ఎదర్రా.
ఉండు, కొడుతూ ఆగు, నేను తీసి తీసి పెడతాను.
మీరే
కూర్చొని మొక్కిన తర్వాత కొట్టాలి, అప్పుడు వస్తాను. ఉండబ్బా, నేను వచ్చే వరకు నేను వచ్చే వరకు ఆగు, నువ్వు జల్దీ.
నాని హాయ్ చెప్పు నాని. డైట్ వీడియో. రే ఏ ఏ ఎగరొద్దు రే లక్కీ. ఆయన కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోయింది ఏంటది?
మొక్కేసి తర్వాత కొడతాను.
అక్కడ వరకు వద్దు, ఇక్కడ రండి.
పాదాలు ఎత్తేసి మరి పసుపు కుంకుమ.
ఏరిలో అరే
రే నాని, రే రండి నాని. దా నాని, దేవుడికి మొక్కే కాలు కడగకూడదు, దేవుడికి మొక్కే కాలు కడగకూడదు, రండి.
అజితో వస్తావా?
కడుక్కోకూడదురా కాలు.
గిరిజా,
సైనే
గిరిజా,
సైనే దా, మమ్మీ పిలుస్తుంది.
గిరిజా.
ఏ పడుకుని పోతుంది.
అమ్మ ఇక్కడ డబ్బులు వేసింది. పడుకుంటుండ్రా జేజీ దగ్గర.
అమ్మకి డబ్బులు వేసింది.
జేజీ దగ్గర పడుకుంటుండ్రా.
ఇక్కడ వేయండి, పాదాల దగ్గర వేయండి. ఇక్కడ
జేజమ్మ
చదువుకోవాలి, ఆరోగ్యం బాగుండాలి అని మొక్కాలి.
లక్కీ కదా అమ్మా, నాకు చదువు రావాలి, నాకు
ఉండు ఉండు ఉండు, మొక్కుల మీద నుంచి దాటకూడదు, ఉండొచ్చు కదా.
అదే
సరిపోతుంది, కురికేస్తున్నావు నీకే నీకే కురికేస్తున్నాను.
ఉండు ఉండు ఉండు, మొక్కని.
జేజమ్మ.
ఏ బాయ్ చెప్పే జోజ్కి.
కారా ఏమిరా ఎన్నిసార్లు పిల్లలు నీకు?
గిరిజా అక్క ఏటని మొక్కుతుంది.
ఎగస్ట్రాలు అనుకుంటున్నా అయితే ఉండ. ఏ బురదలే. ఏ రోజు వస్తాను కానీ మీ ఇద్దరికి మామూలు కదా. సరే చెప్పిన మాట విను.
హనుమ దగ్గర ఫోటో తీయను, వీడియో చేస్తాను వస్తుందా?
ఇప్పుడు రెడీ అయ్యి వచ్చేలోపు అయిపోతాయి అవి.
అలా కాదే, అప్పుడు వస్తున్నాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ చూడండి ఒట్టిగా కటకటలాడేస్తుంది.
అయ్యో చెప్పు తీస్తుంది.
అప్పుడు మీద ఇక్కడ పిండి, ఇక్కడికి ఇక్కడ తేర పిండి.
ఇవే పిండి మధ్యలో పెట్టేసాను. మా చెల్లి ఏదో కలుపుతుంది ఫ్రెండ్స్.
ఎవరు నచ్చింది మేచేస్తుంది దేగమును.
అదే లావణ్య
కలుపుతుంది, కనిపిస్తే ఎన్ని చేపలు.
తినేస్తుంది మాకు ఇవ్వకుండా. షైనీ ఇటు చూడు, your talent. Yes.
అలా కాదు, తిరగడం తక్కువే కదా. ఇది అన్ని రోజులు పడద్దా?
అన్ని రోజులు అయితే ఎన్ని రోజులు అక్క? 13 దినాలు లెక్క 20 రోజులు పడుతుంది.
అరే
అంత జూమ్ వద్దులే.
13, 6, 17, 17
20 రోజులు.
ఓకే,
పెట్టుకుందా?
అలా దగ్గరికి వెళ్తే
నువ్వు అంత గట్టిగా కొట్టేది పిచ్చిదానా.
నువ్వు ఎలా
ఇది అన్నాను.
దాన్ని సాగు తీసేసరికి వేరే దొరికింది.
నన్ను తీయవే. Hi friends.
అలాగే కలైన చేగొడియలు అవుతున్నాయి, అది కూడా కంటిన్యూ చేయి.
ఏ నూనె మరగలేదు.
మా చెల్లి వాళ్ళ కోసం అయితే చేగుడియలు అప్పడాలు అయితే మా పిన్ని అయితే చేసిందనమాట. సో మా వదిన అండ్ అక్క మేమందరం కూడా చేస్తున్నాము. అండ్ మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో ఏంటనేసి అయితే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.